వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి నమస్తే తెలంగాణ దినపత్రిక ఆదివారం అనుబంధం బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం చంద్రకాంతి కౌముది వెన్నెల. రెండు నిలువు ఉప్పు రసాయన నామం లవణం. ఒకటి నిలువు స్త్రీ నిర్మలత్వం వెలది. తొమ్మిది అడ్డం కొలువుకూటం దివాణం. పది నిలువు కాకి వాయసం. పదిహేను అడ్డం ఉపన్యాసం ప్రసంగం. పదిహేను నిలువు నమస్కారం ప్రణతి. ఇరవై ఒకటి అడ్డం పడవల్ని పల్టీ కొట్టించే సముద్ర చేప తిమింగలం. పంతొమ్మిది నిలువు సమయం ఆగనిది కాలం. పంతొమ్మిది అడ్డం రాణి రుద్రమదేవి ఏలిన సామ్రాజ్యం కాకతీయ సామ్రాజ్యం కాకతీయ. పదిహేడు నిలువు ఇంద్రజాల విద్య మాయా. పదహారు అడ్డం అపాయం ప్రమాదం. పదహారు నిలువు గుర్తు సంకేతం ప్రతీక. పద్నాలుగు నిలువు తలలేని వివాదం. వివాదం అనే పదంలో మొదటి అక్షరం తీసేస్తే మిగిలేది వాదం. పద్నాలుగు అడ్డం తోక వాలం. ఐదు నిలువు పాతాళలోకం రసాతలం. పన్నెండు అడ్డం వెనుక నుండి పడ్డ బెజ్జం కంత తిరగేసి రాయాలి. ఐదు అడ్డం పరపతిలో మన్మథ సతి రతి. ఆరు నిలువు బొట్టు తిలకం. ఎనిమిది అడ్డం నామకరణ ఉత్సవం బారసాల. నాలుగు నిలువు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో అత్యధిక జనాభా కలిగిన నగరం దుబాయి. పదకొండు అడ్డం వంద పైసల మొత్తం రూపాయి. మూడు అడ్డం అదురు చలించి ఆశ్చర్యమైంది అరుదు. మూడు నిలువు అడ్డం మూడు వంటిదే వింత అబ్బురం అపురూపం. ఏడు అడ్డం దుఃఖం వగపు. పదమూడు అడ్డం తిట్టు కోపంతో మునిపెట్టేది శాపం.
ఇరవై రెండు నిలువు సూచిక హెచ్చరిక గమనిక. ఇరవై ఏడు అడ్డం వసంతం ఆమని. ఇరవై ఏడు నిలువు ఒక చేనేత పనిముట్టు ఆసు. ఇరవై తొమ్మిది అడ్డం సులువుగా ఆధీనమగుట అరచేతిలో ఉసిరి కరతలామలకం. ఆమలకం అనగా ఉసిరికాయ, కరతలం అనగా అరచేయి, అరచేతిలో ఆమలకం. ఇరవై నాలుగు నిలువు ఆందోళన చికాకు కలత. ఇరవై ఐదు నిలువు నీటి ఊట చెలమ. ఇరవై ఐదు అడ్డం పుస్తకాలు తినే పురుగు చెద. ఇరవై మూడు నిలువు అపవాదు నింద. ఇరవై మూడు అడ్డం ఆకాశం నింగి. ఇరవై నిలువు వ్యాధిగ్రస్తుడు రోగి. ఇరవై అడ్డం జుగుప్స రోత. పద్దెనిమిది నిలువు ఎండ్రకాయ పీత. ఇరవై ఎనిమిది నిలువు ప్రపంచం లోకం. ఇరవై ఎనిమిది అడ్డం పిసినారి లోభి. ఇరవై ఆరు నిలువు బొడ్డు నాభి. ఇదండి ఇవాల్టి నమస్తే తెలంగాణ బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదము నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.